హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఈరోజు రెసిపీ అండి పప్పు గోంగూర అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తయారు చేసే విధానం చూపిస్తాను, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయగా. ఇది రెండు రెండు వందల గ్రాములు కందిపప్పు అండి. శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా తీసాను. పొయ్యి మీద అయితే పెట్టేశానండి, పొయ్యి స్టవ్ వెలుగుతుంది. ఇప్పుడు దీంట్లో ఈ ఈ వాటర్ పోసుకుందాం. గ్లాసున్నర వాటర్ పోసాను. ఇదిగోండి, ఐదు పచ్చిమిర్చి, ఒక సగం ఉల్లిపాయ, ఒక టమాటో, రెండు స్పూన్లు కారం, అర స్పూన్ పసుపు. ఉప్పు అయితే వేయలేదు నేను ఇంకా. కలిపేసుకుందాం ఒకసారి. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఇది నేను ఇలా చూపిస్తున్నాను. చాలా రకాలుగా చేస్తారు, కాకపోతే మన కుక్కర్లో పెడితే ఈజీగా అయిపోతుంది కదా, అందుకు ఇలా చూపిస్తున్నానండి. ఏ బ్యాచిలర్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రెండు కట్టలు గోంగూర, పుల్ల గోంగూర అండి. ఇది శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను, కోసుకొని దీంట్లో వేసేస్తున్నాను. చాలామందికి కుక్కర్లో పెడితే పప్పు ఈ పులుపుకి పప్పు ఉడకదని డౌట్ పడతారండి. అదేం అవసరం లేదు, ఉడికిపోద్ది. ఎంత పులుపైనా మనం కుక్కర్లో పెడితే కలిపి పెట్టేసుకోవచ్చు, ఉడికిపోద్దండి. అందుకే చెప్తున్నాను, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీ అని చెప్పేసి. మంచి టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఇలా నిండిపోయింది కదండి, మనం అప్పుడే కుక్కర్ విజిల్ పెట్టకూడదు దీనికి. ఒక్క ఐదు నిమిషాలు కొంచెం ఇది గోంగూర కిందకి దిగేదాకా మూత పెట్టేసుకుందాం. ఇలాగా విజిల్ పెడతలేదండి, మామూలుగా మూత పెడుతున్నాను. మగ్గిపోయిందండి ఇది గోంగూర. ఇప్పుడు మనం వాటర్ కొంచెం తగ్గింది, కొంచెం వాటర్ పోసుకొని విజిల్ పెట్టేసుకుందాం. కొద్దిగా వేస్తున్నాను వాటరు. చూడండి, కళ్ళుప్పు వేస్తున్నాను, విజిల్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక నాలుగు విజిల్ రానిద్దామండి. ఐదు విజిల్లు వచ్చినాయండి. విజిల్ అంతా ఆవిరైపోయింది. మూత తీస్తున్నాను. చూసారు కదా, పప్పు ఉడికిపోయింది. అలాగే గోంగూర కూడా స్మాష్ అయిపోయింది బాగా. ఒకసారి పప్పు గుత్తితో కలిపేసుకుందాం మనం. ఇలాగా స్మాష్ అయిపోయింది బాగాను మెత్తగా. ఈ పప్పు ఇలాగే కొంచెం కనిపించాలండి, కనిపిస్తే టేస్ట్ ఉంటుంది. బాగా మెత్తగా అయిపోతే కొంచెం జిగురుగా ఉంటుందండి, బాగోదు. ఇలా కనిపిస్తూ ఉంటేనే మనం తింట కలుపుకోవడానికి బాగుంటుంది రైస్లోను. ఇది ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపుకి మూకుడు పెట్టాను, నువ్వు ఆయిల్ వేడెక్కింది చూడండి. తాలింపు దినుసులు కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర అండి. ఇప్పుడు వేసేస్తున్నాను మొత్తం అన్నీ ఒకేసారి.
అండి ఎండుమిరపకాయ వేస్తున్నాను. తాలింపు అయితే ఇలా ఫ్రై అవ్వాలండి. ఆ పప్పు మనం వండేదానికంటే మనం వేసుకునే తాలింపులోనే టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు దాంట్లో తిరగమూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఉప్పు కారం పులుపు మస్తుగా సరిపోయిందండి. నేను వేసింది సరిగ్గా సరిపోయింది, మంచి టేస్ట్గా వచ్చిందండి. దీంట్లో ఒక ఆమ్లెట్ వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా పప్పు గోంగూర రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతోనండి మళ్ళీ కలుద్దామండి.